అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున డిమాండ్ చేశారు. శ్రీనివాస్ మృతికి కారణమైన సీఐతో పాటు సిబ్బందిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని అన్నారు. దళిత ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతికి బాధ్యులైన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ సోమవారం నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ స్థానిక సీఐ జితేందర్ రెడ్డి వేధింపుల వల్లనే ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాసులు ఆత్మహత్య చేసుకున్నాడని, పోలీసులకు సంబంధం లేని సివిల్ కేసులలో ఎస్ఐని ఇన్వాల్వ్ కావాలని సీఐ బలవంతం పెట్టడం వల్లనే ఆత్మహత్య చేసుకున్నాడని, ఎస్ఐ మరణానికి కారణం సీఐ వేధింపులేనని అన్నారు. చట్టాలు అమలు చేయాల్సిన ఎస్ఐకే కుల వివక్షత తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఐ జితేందర్ రెడ్డిని, ఇతర పోలీసు ఉద్యోగస్తులను తక్షణమే విధుల నుండి తొలగించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం విధించాలని, ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలన్నారు. మృతుడు శ్రీరాములు శ్రీనివాస్ భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం 50 లక్షల పరిహారం ఇవ్వాలన్నారు. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పందుల సైదులు, మాలల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు అద్దంకి రవీందర్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఐతగోని జనార్దన్ గౌడ్, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి గాదె నరసింహ, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు ఇందూరు సాగర్, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బొట్టు శివకుమార్, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బొల్లు రవీందర్, పోలే సత్యనారాయణ, అద్దంకి నరసింహ, గాదె యాదయ్య, సురవరం శివరామకృష్ణ, దళిత హక్కుల పోరాట సంఘం జిల్లా ఇన్ఛార్జ్ బొల్గూరి నరసింహ, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్, సిఐటియు జిల్లా కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు రేఖల సైదులు, చింతకాయల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాసుకు మృతి కారణమైనటువంటి సిబ్బందిని వెంటనే అరెస్టు చేయాలని సామాజిక ప్రజా సంఘాలు కేవీపీఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. దళిత ఎస్ఐని అత్యంత దారుణంగా వేధింపులకు గురి చేసి తను చెప్పినట్టుగా వినాలని, తను చెప్పినట్టుగా వినకపోతే నిన్ను వేధింపులకు ఎన్ని రకాల వేధింపులకు గురి చేస్తానో అన్ని రకాల వేధింపులకు గురి చేసినటువంటి సిబ్బందిని కఠినంగా శిక్షించాలి. అగ్రవర్ణ ఆధిపత్య కులాల యొక్క వివక్షత, అందుకనే ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, శ్రీరాములు శ్రీనివాస్ మరణానికి కారకులైనటువంటి వారిపైన హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఎంతటి దోషులైనా సరే వారిని కఠినంగా శిక్షించాలి. ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి మరణాలు, ఇలాంటి వివక్షతలు పునరావృతం కాకుండా అది అధికార యంత్రాంగం కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, డీజీపీ నుంచి మిగతా కింది స్థాయి అధికారులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి సామాజిక ప్రజా సంఘాల జేఏసీగా, విద్యావంతుల వేదికగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ దేశంలో ఇప్పుడు రోజు రోజుకి కుల వివక్షత పెరిగిపోతున్నటువంటి ఈ సందర్భంలో ముఖ్యంగా ఈ యొక్క అహంకార ధోరణి, కుల దురహంకార ధోరణి స్పష్టంగా కనపడతా ఉన్నది. మనం ఇటీవల సంఘటనలు చాలా పరిశీలించినప్పుడు ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఈ కుల వివక్షతో ఆత్మహత్య చేసుకున్నటువంటి శ్రీరాముల శ్రీనివాస్ వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించి వారికి ఒక 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ఈ సందర్భంగా దళిత సంఘాల తరఫున.